బ్యాలెట్తో ఎన్నికలు నిర్వహించాలని జగన్ చేసిన ట్వీట్కు టీడీపీ కౌంటర్ ఇచ్చింది నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు ఈవీఎంలు అద్భుతంగా పనిచేశాయని చెప్పి పదకొండు సీట్లు వచ్చినప్పుడు ఈవీఎం ట్యాంపరింగ్ అనడం అస్సలు బాలేదు పులివిందల ఎమ్మెల్యే గారు అని కామెంట్ చేశారు జగన్ గతంలో మాట్లాడిన వీడియోను పంచుకున్నారు పోలింగ్ బూత్లో బటన్ నొక్కినారు బటన్ నొక్కిన తర్వాత వాళ్ళు ఏ పార్టీకి ఓటేశారని వీవీ ప్యాట్లో వాళ్ళకి కనిపిస్తూ ఉంది వాళ్ళకు వీవీప్యాట్లో వాళ్ళు వేసిన ఓటు వీవీప్యాట్లో వాళ్ళ కనిపించే ఓటు రెండు మ్యాచ్ అయ్యాయి కాబట్టి వాళ్ళు సాటిస్ఫై అయ్యి బూత్లో నుంచి బయటకు వచ్చారు ఈ ఎనభై శాతం మంది ఎవరైతే ఓటేసారో ఎవడు కంప్లైంట్ చేయాల ఏ ఓటరు కూడా కంప్లైంట్ చేయాల నేనున్నాను వెళ్ళి నేను ఫ్యాన్ గుర్తుకు నేను నొక్కినాక నొక్కిన తర్వాత వీవీ ప్యాట్లో నాకు సైకిల్ గుర్తు కనిపిస్తే నేను ఎందుకు గమనుంటా గమని ఉండను కదా బూత్లో అక్కడే నేను గొడవ చేసి బూత్లోనే వెంటనే కంప్లైంట్ లాంచ్ చేసి బూత్లోనే అని చేసిండు కదా అట్లా ఏ పార్టీకి ఎవరన్నా కానీ ఇలా ఓటు వేసిన తర్వాత వీవీ ప్యాట్లో వేరే పార్టీకి ఓటేసినట్టుగా ఎవరికి కనిపించలేదు కాబట్టి ఎనభై శాతం మంది జనాభా ఓటేసి ఓట్లేసిన ప్రతి ఒక్కరూ సాటిస్ఫై అయ్యి ఎటువంటి బూత్లో కానీ బూత్లో కంప్లైంట్ ఇవ్వడం కానీ పోలింగ్ ఆఫీసర్ దగ్గర కంప్లైంట్ ఇవ్వడం కానీ ఎటువంటి ఎక్కడ జరగల పోలింగ్ పోలింగ్ మొదలయ్యే ముందు పోలింగ్ మొదలయ్యే ముందు ప్రతి పోలింగ్ బూత్లోనూ అన్ని పార్టీలకు సంబంధించిన పోలింగ్ ఏజెంట్లు అక్కడ కూర్చుంటారు వాళ్ళందరూ కూర్చున్న తర్వాత ఈవీఎంలు వీళ్ళందరూ చెక్ చేస్తారు వీళ్ళందరూ టెస్ట్ చేస్తారు యాభై ఓట్లు యాభై ఓట్లు మాక్ పోలింగ్ చేస్తారు యాభై ఓట్లు మాక్ పోలింగ్ చేస్తారు ఈ పోలింగ్ ఏజెంట్స్ వాళ్ళు వేసిన వాళ్ళు నొక్కిన గుర్తు వీప్యాట్లో వాళ్ళకు స్లిప్ ఏదైతే బయటకు వస్తుందో ఆ గుర్తు రెండు మ్యాచ్ అయినాయా లేదో చూసుకుంటారు చూసుకున్న తర్వాత వీళ్ళు సంతకాలు పెడతారు పోలింగ్ ఏజెంట్ సంతకాలు పెడతారు మేము వెరిఫై చేసినాము యాభై ఓట్లు ఒక్కొక్కరు యాభై ఓట్లు వెరిఫై చేసినాము ఈవీఎంలు బాగా పనిచేస్తూ ఉన్నాయి అని సంతకాలు పెడతారు ఆ సంతకాలు పెట్టిన తర్వాతనే జనరల్ ప్రజలకు పబ్లిక్కు ఓటింగ్ను పర్మిట్ చేస్తారు ఓటింగ్ తర్వాతనే అవకాశం ఇస్తారు జనరల్ పబ్లిక్ మరి ఇటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఏజెంట్లే అన్ని పార్టీలకు సంబంధించిన ఏజెంట్లతో పాటు కలిసి నొక్కి వీవీ ప్యాట్లలో కూడా దాన్ని చూసుకొని కరెక్ట్గా అన్ని పనిచేస్తూ ఉన్నాయని చెప్పి వెరిఫైడ్ అని చెప్పి సంతకం పెట్టి పోలింగ్ ఆఫీసర్లకు ఇచ్చిన తర్వాతనే పోలింగ్ మొదలైంది మళ్ళీ ఏ రకంగా చెప్ప చెప్తారు ఈ రకంగా ఈవీఎంలు అడ్జరిగాయి ఈవీఎంలు ఇది జరిగాయి ఇదే ఈవీఎంలు ఇదే వీవీప్యాట్ ఆయనకు అనుకూలంగా తీర్పు వస్తే ఏమలా అన్నీ బాగుండాయి వీవీప్యాట్లు బ్రహ్మాండంగా ఉన్నాయి ఈవీఎంలు బ్రహ్మాండంగా ఉన్నాయి ప్రజలు తనను వ్యతిరేకంగా ఓటు వేస్తున్నారు అని చెప్పి తెలిసి ప్రజల గాలి తన వైపు లేదు అని తెలుసుకొని ఎంతటి దారుణంగా డెమోక్రసీని అవహేళన చేస్తూ ప్రజల తీర్పును అవహేళన చేస్తూ మాట్లాడుతూ ఉంటే ఈ మనిషి నిజంగా మనిషేనా అని అడుగుతా ఉన్నా తాను గెలిస్తే ఏమో అన్ని బాగున్నట్టే తాను ఓడిపోతే మాత్రం ప్రజలు ఓటేయలేదు అనే మాట ఒప్పుకోకుండా ఈవీఎంల మీద నెపాన్ని నెట్టడం ఈయన బుద్ధే బుద్ధి ఈ ఐదేళ్ళు చూస్తే ఈయన బుద్ధి ఓడిపోతే నా కంప్యూటర్ కరెక్ట్ బటన్ నొక్కడం కరెక్ట్గా నొక్కల ఇవన్నీ మాట్లాడతాడు ఇదే జరుగుతూ ఉంది ఇటువంటి దుర్మార్గుడు ఇటువంటి మోసగాడు ఇటువంటి రాక్షసుడు ఇటువంటి అన్యాయస్తుడు ఎంత త్వరగా పోతే ప్రజలకు అంత మంచి జరుగుతుంది